హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా 18వ భాగంలోకి వెళ్దాము. ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. నిన్న నువ్వు ఒక కథ చెప్పావు కదా, ఆ కథలో హీరో పేరు ఏంటి అని అడిగాడు విఖ్యాత్. నా ప్రేమ కథ గురించి అడుగుతున్నాడని అర్థమైంది. తన పేరు విశ్వ అని చెప్పాను. గగన విశ్వ భలే కలిశాయే పేర్లు కూడా. అనంత విశ్వం గగనం రెండూ ఒకటే కదా, అలాంటి మీరిద్దరూ విడిపోవడమేంటో అన్నాడు ఆయన. చెప్పాను కదా అసలు ఎలా వెళ్ళిపోయాడో ఎందుకు వెళ్ళిపోయాడో తెలియదని అన్నాను నేను. చెప్పావు చెప్పావు, కానీ ఏదో చెప్పకూడనిది ఉంది అన్నాడు ఆయన. ఏదీ దాచిపెట్టలేదు నేను, మీకు మొత్తం చెప్పేశాను అని అన్నాను. ఇంత అందంగా ఉన్న నిన్ను ఊరికే వదిలేసి వెళ్ళిపోయాడు అంటే నన్ను నమ్మమంటావా అని అన్నాడు. జరిగింది అదే కాబట్టి నమ్మక తప్పదు అన్నాను. ఎవడో పిచ్చివాడైతే నువ్వు చెప్పింది అంతా నమ్ముతాడు. నాకు తెలిసి వాడు నిన్ను వాడేసుకున్నాడు, బాగానే తిరిగి ఉంటారు, ఇంకా ఇంతకంటే కొత్తగా ఏముంది, పెళ్ళైతే మాత్రం అని అనుకుని వదిలేసి వెళ్ళిపోయి ఉంటాడు అన్నాడు ఆయన. నీలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే చాలా కష్టం. అంతలా కష్టపడి పడేసి ఊరికే వదిలేసి వెళ్ళిపోయాడు అంటే నమ్మడానికి నేనేమైనా పిచ్చివాడినా అన్నాడు ఆయన. అదే నిజమండి, మీరు అనుకున్నట్లుగా ఏమీ జరగలేదు అని ఆయనకు నచ్చ చెప్పడానికి ఎంతో ప్రయత్నించి చూశాను. అసలు ఆయన అలా మాట్లాడినందుకు అభిమానం ఉన్న నేను అసలు ఆయన ముందు ఒక నిమిషం కూడా నిలబడకూడదు. కానీ ఆయన తాగి ఉన్నాడు, అందుకే అలా మాట్లాడుతున్నానని ఆయన ఎంతలా మాట్లాడినా కూడా సర్దుకుపోయాను. కానీ ఆయన మాత్రం అక్కడితో వదిలేయలేదు. ఇన్నాళ్ళు నా దగ్గర దాచిపెట్టావంటే అదే కారణం. వాడికి నీకు మధ్య అన్నీ అయిపోయి ఉంటాయి. నాకు తెలిస్తే నేను ఎక్కడ వదిలేస్తాను అని నాకు తెలియకుండా దాచిపెట్టావు. ఇప్పుడు ఎలాగో కడుపుతో ఉన్నావు కదా, రేపో మాపో బిడ్డను కనబోతున్నావు. ఇంకా నేను నిన్ను వదలడానికి ఛాన్స్ లేదు కదా. ఆ కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా నిన్ను చూసుకుంటానని ఇప్పుడు నువ్వు నిజం చెప్పావు. అది కూడా సగం సగం. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టే రకం నేను. అసలు నా స్నేహితుడు వాడి భార్య అంటూ నేను చెప్పిందంతా పెద్ద నాటకం. మొన్న ఒకరోజు నువ్వు ఏదో ఆలోచిస్తూ నేను ఎంతగా పిలిచినా కూడా పట్టించుకోలేదు. ఎవరిడో ప్రేమించిన వాళ్ళే అలా పరధ్యానంగా ఉంటారు. నీ జీవితంలో కూడా అలాంటి ప్రేమ ఏదో ఉంది అని అనిపించింది. అది కనుక్కోవడం కోసమే ఈ నాటకం అంతా ఆడాను. మొత్తానికి నిజం చెప్పేశావు అంటూ ఆయన మాట్లాడుతుంటే నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆయన మామూలుగా అడిగినా చెప్పి ఉండేదాన్ని. కానీ దానికోసం ఇంతలా నాటకం ఆడాలా అని అనిపించింది. ఆ సమయంలో ఆయనకు ఏది చెప్పినా ఇక ప్రయోజనం లేదు అని అనిపించి వాదించడం మానేసి పడుకుండిపోయాను. కానీ ఆయన మాత్రం మాట్లాడుతూనే ఉన్నాడు, ఏదేదో అంటూనే ఉన్నాడు. అలా ఆయనలో అనుమానం చేరిపోయింది. నేను ఆనాటి సీతమ్మను కాదు కదా, అగ్నిలో దూకిన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవడానికి అనుమానం, ఆయనలో మొలకెత్తిన అనుమానపు బీజం నా జీవితాన్ని నాశనం చేస్తూ వచ్చింది. ఆయనలోని అనుమానం పెనుభూతమై నన్ను ప్రతిరోజు దహించి వేసింది. ఏ ఆడది అయినా పూటకి లేకున్నా పస్తులుంచినా తట్టుకోగలదు. కాస్త ప్రేమ పంచితే కాటిదాకా తోడుంటుంది. కానీ అనుమానాన్ని మాత్రం భరించలేదు. అలాంటి అనుమానపు బీజం నా ఇంట మహావృక్షమై నిలబడింది. నన్ను మానసికంగా, శారీరకంగా ప్రతిరోజు చిత్రవద చేసింది అంటూ చెబుతూ ఉంది గగన. గగన చెబుతున్న మాటలకు ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు విఖ్యాత్కి. మనసంతా భారంగా మారిపోయింది. ఇక చాలు గగన, నేను వినలేకపోతున్నాను. అతను అంతలా నిన్ను బాధ పెడుతుంటే, అంత పెద్ద మాటలు అంటుంటే నువ్వు ఎందుకు పడాలి? మనకు ఉన్నది ఒకటే జీవితం కదా అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. ఏం చేయను? మరుసటి రోజు ఆయన మత్తు దిగాక మళ్ళీ మాట్లాడాను అదే విషయం గురించి. అంతకంటే ఎక్కువగా తిట్టాడు. అసలు నా మాట వినడానికి సిద్ధంగా కూడా లేదు. కడుపుతో ఉన్నానని కూడా చూడకుండా చేయి చేసుకున్నాడు. ఆయన చూపించిన ప్రేమలో మైమరచిపోయి నా ప్రేమను కూడా మర్చిపోయాను. ఇక జీవితానికి అన్నీ ఆయనే అనుకుని నిర్ణయం తీసుకుని బ్రతుకుతుంటే ఆయనే నన్ను కాలదన్నితే ఏమైపోవాలి? ఆయన నాపై చేయి చేసుకోవడంతో నేను అక్కడ ఉండలేకపోయాను. మా ఇంటికి వెళ్ళిపోయాను. ప్రేమించి విఫలమైన ప్రతి వారి జీవితం ఇలాగే ఉంటుంది. నువ్వు ఆ రోజు చేసిన తప్పుకు ఈ రోజు ఇది ప్రతిఫలం. తప్పదు, భరించు అని చెప్పింది అమ్మ కూడా. 7వ నెలలో పుట్టింటికి వెళ్ళకూడదు అంటారు. అయినా నేను భరించలేక వెళ్ళిపోయాను. నా కోసం ఆయన రాలేదు. డెలివరీ అయ్యాక బాబు పుట్టాడని సంతోషంగా వచ్చేశాడు నా దగ్గరికి. ఆయన నోట్లో నుండి ఊడిపడ్డట్టుగా అచ్చం ఆయనలాగా ఉన్న బాబును చూసి తెగ గర్వపడ్డాడు. బాబు కోసం మళ్ళీ నన్ను ఆయన ఇంటికి తీసుకెళ్లాడు. ఆ తర్వాత నుండి ఎప్పుడూ కూడా ప్రేమతో నన్ను ఆయన ముట్టుకోలేదు. కేవలం ఆయన శారీరక అవసరాలు తీర్చుకునే వస్తువుగా మాత్రమే ఉపయోగించుకుంటున్నాడు. ఆయన కోపాన్ని మొత్తం నా మీద ప్రదర్శిస్తాడు. ఏ విషయం నాతో పంచుకోడు. ఆయన అవసరాలకు ఉపయోగపడుతున్న వస్తువు అయినందువల్ల ఇంకొక బాబు కూడా పుట్టాడు. రెండవసారి కూడా బాబు పుట్టడంతో ఆయన సంతోషం ఇంకా రెట్టింపు అయింది. పిల్లలపై ప్రేమ చూపిస్తాడు. ఇంట్లో అవసరాలన్నీ తీరుస్తాడు. ఎప్పుడు ఆ ఫోన్లో లీనమైపోయి ఉంటాడు. నా వల్ల ఏ చిన్న తప్పు జరిగినా ఆ రోజు ఆయన చేతుల్లో దెబ్బలు తినాల్సిందే అంటూ తన బాధనంతా చెప్పుకుంటూ ఉంది గగన. ఏం చెప్తున్నావు గగన, కొడతాడా అంటూ ఆశ్చర్యంగా అడిగాడు విఖ్యాత్. అవును, ఆయన దెబ్బ పడని చోటు నా శరీరంలో లేదు. ఎవరితో మాట్లాడొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, చివరికి అమ్మ నాన్నలతో కూడా మాట్లాడొద్దు. ఆయన, పిల్లలు, ఇల్లు, ఇదే నా ప్రపంచం. చివరికి నాకు బట్టలు కావాలన్నా కూడా ఆయన తీసుకువస్తాడు. కొన్ని కొన్ని ఆయనకి చెప్పుకోలేనివి ఆన్లైన్లో ఆర్డర్ పెడతాను. అది కూడా ఆయన ఫోన్ నెంబర్తోనే. ఆయన ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే అవి కూడా తీసుకుంటాడు. చివరికి డెలివరీ బాయ్తో కూడా మాట్లాడొద్దు అని చెప్పింది గగన.
ఇది అంతా ఎలా భరిస్తున్నావు గగన అంటూ మెసేజ్ పంపించాడు విఖ్యాత్. ఏమో తెలియదు, అంతా నా పిల్లల కోసమే అనుకుంటా అంటూ మెసేజ్ పంపించింది గగన. ఒక విషయం చెప్పనా గగన అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. చెప్పు అని పంపించింది గగన. ఆ రాముణ్ణి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన సీతమ్మ తల్లి కూడా అగ్ని పరీక్ష వరకే రాముడితో ఉందట. ఒక చాకలివాడు చెప్పిన మాట పట్టుకొని తనని అడవుల్లో వదిలేసిన రాముణ్ణి మళ్ళీ కన్నెత్తి కూడా చూడొద్దని అనుకుందట ఆ సీతమ్మ. ఆమె కేవలం లోకం కోసం మాత్రమే అగ్ని ప్రవేశం చేసింది. రాముడే తనను అనుమానించి ఉంటే ఆ రోజు అగ్నిలో ఆహుతి అయిపోయేదేమో. చివరికి ఆ రాముడు కనిపించాక కూడా తన తల్లి భూమాతలో కలిసిపోయింది. కానీ తన అభిమానాన్ని వదిలిపెట్టి ఆ రాముడితో మళ్ళీ మాట్లాడలేదు. అలా చేసింది రాముడు అంటే ఇష్టం లేక కాదు. అడవుల్లో గడిపిన మొత్తం కాలం ఆ రామనామాన్ని జపిస్తూ గడిపింది. తన బిడ్డలకు కూడా రాముడి గురించి మంచే చెప్పింది. అంతగా ప్రేమించిన ఆ సీతమ్మ తల్లి అనుమానం అనే అవమానాన్ని భరించలేకపోయింది. అలాంటిది కేవలం తాళిబంధానికి విలువిచ్చి ఇన్నేళ్ల నుండి అతను పెడుతున్న బాధల్ని భరిస్తున్నావంటే నీ సహనానికి ఒక దండం తల్లి అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీజ్యోతి.